Thank you thank you very much. Thank you.
సభకు నమస్కారం. మీ అందరికీ శిరస్సు వంచి పాద ఇది అనపర్తి నియోజకవర్గ ప్రజల యొక్క అఖండ విజయం, కార్యకర్తల యొక్క అపూర్వ విజయం అని ఈ సందర్భంగా ఈ విజయాన్ని మీకు అంకితం చేస్తామని తెలియజేసుకుంటాను. మరి ముఖ్యంగా నలభై రెండు సంవత్సరాలుగా మా కుటుంబం పది అసెంబ్లీ ఎన్నికల్లో పోటీ చేసింది. నాన్నగారు నాలుగు సార్లు, నేను రెండు సార్లు, మొత్తం ఆరు సార్లు విజయం సాధించడం జరిగింది. కానీ ఈ ఎన్నికలు ఒక ప్రత్యేకతను సంతరించుకున్నాయి. ఏ విధంగా ప్రత్యేకత సంతరించుకున్నది అనేది పెద్దలందరూ చెప్పారు. ఈ విషమ పరిస్థితుల్లో కార్యకర్తల అండ లేకుండా ఉంటే నేను మరలా శాసనసభ్యుడిగా మీ ముందు ఉండేవాడిని కాదు అని ఈ సందర్భంగా మీ అందరికీ తెలియజేసుకుంటూ మీ అందరికీ మరొక మారు శిరస్సు వంచి పాదాభివందనం చేస్తాను. నేను కొన్ని సభల్లో మీరే అభ్యర్థిగా భావించి ఎన్నికల ప్రచారం నిర్వహించాలని నేను చాలా సందర్భాల్లో కోరాను. కానీ కార్యకర్తలు అభ్యర్థిని మించి పట్టుదలతో, కసితో నా విజయం కోసం కృషి చేశారు. ముఖ్యంగా తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు మరీ ముఖ్యంగా సోషల్ మీడియా, మహిళా శక్తి, మిగిలిన కార్యకర్తలు, మరోపక్క జన సైనికులు మర్రెడ్డి శ్రీనివాసరావు గారి ఆధ్వర్యంలో జన సైనికులు అత్యద్భుతంగా పనిచేశారు. ఒక విధంగా గ్రామాల్లో వృద్ధులు కానీ పేషెంట్లు కానీ ఉంటే వాళ్ళని తీసుకొచ్చి ఓటేయించడంలో జన సైనికులు చూపించిన చొరవ మరువరానిదని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తాను. అదేవిధంగా మరి ఈ సీటు బీజేపీకి కేటాయించినప్పుడు శివకృష్ణరాజు గారి మొదటి అభ్యర్థిత్వం ఇవ్వడం, తర్వాత నన్ను మార్చినప్పుడు వారు చాలా పెద్ద మనసు చేసుకుని బ్రహ్మాండంగా సహకరించి బీజేపీ శ్రేణులంతా నియోజకవర్గంలో ప్రతి గ్రామంలోని పర్యటించి నా విజయం కోసం కృషి చేయడం జరిగింది. ఈ సందర్భంగా ఒక ముఖ్యమైన నలుగురు ఐదుగురిని నేను సత్కరించాల్సిన అవసరం ఉంది. మొదటిగా శివకృష్ణరాజు గారు. జనతరపున నాగు గారు. అదేవిధంగా ఈ నియోజకవర్గంలో నాపైన దాష్టీకాలు, అరాచకాలు, నన్ను మట్టు పెట్టడానికి యాభై లక్షలు సుపారీ, ఈ అన్ని పరిస్థితుల్లో తన వ్యక్తిగత పనులు కూడా వదులుకుని నా వెన్నంటూ ఉండి నాకు రక్షణగా నిలిచిన నల్లమిల్లి సుబ్బారెడ్డి గారు. కార్యక్రమాన్ని అప్డేట్ చేస్తూ నేను ఎన్ని గంటలు శ్రమించానో అన్ని గంటలు నాతో పాటు శ్రమించిన జగదీష్.
అదే అదేవిధంగా జరుగుతున్న కార్యక్రమాలకి రాసి రామకృష్ణారెడ్డి అనే పేరు రాష్ట్ర వ్యాప్తంగా, దేశవ్యాప్తంగా తెలియడంలో ప్రధాన పాత్ర పోషించిన కోనాల వెంకటరెడ్డి గారు. ఇక నా రథసారథిగా నన్ను ఈ సన్మానానికి మీ అందరూ అర్హులే, మీ అందరిది ఈ విజయం. కానీ ఒక ప్రధాన పాత్ర పోషించినందుకు మచ్చు తునకలుగా మాత్రమే ఈ సన్మాన కార్యక్రమం చేయడం జరిగింది. మరి ఈ ఐదు సంవత్సరాలు మనం ఎన్ని బాధలు పడ్డామో, ఎన్ని ఇబ్బందులు పడ్డామో మీ అందరికీ తెలుసు. ముఖ్యంగా కొమ్మరపాలెం గ్రామం కానీ, అదేవిధంగా గొల్లలమావిడాడ గ్రామం కానీ కార్యకర్తలందరూ చాలా ఇబ్బందులు పడ్డారు. ముఖ్యంగా డివిఆర్ గారు లాంటి వ్యక్తులు అన్ని ఇబ్బందుల్ని ఎదుర్కొని మనల్ని విజయం సాధించాలి అనే ఒక ఏకైక లక్ష్యంతో కార్యకర్తలందరూ ప్రాణాలకు తెగించి ధైర్యంగా పోరాటం జరిగింది. మరి ఇవాళ మనం విజయం సాధించాం. ఎందువల్ల ప్రజలు మనకు విజయం కట్టబెట్టి